హాయ్ అండి, welcome to Mahalakshmi collection and vlogs. ఇప్పుడైతే ఫ్యాన్సీ శారీస్లో అదిరిపోయే కలెక్షన్ అయితే తీసుకొచ్చాను. ఒక ఆఫర్ అయితే కూడా తీసుకొచ్చాను అనమాట. ఈ వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ఇప్పుడైతే ఇందులో 8 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఎవరికైనా కావాలితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. శారీ క్లాత్ వచ్చేసి ఫ్యాన్సీ క్లాత్ అనమాట. జార్జెట్ టైప్లో ఉంటుంది, స్మూత్గా మెత్తగా ఉంటుంది. ఆ లైన్స్ కూడా అదంతా వీవింగ్ అన్నమాట. కలంకారీ బార్డర్ వచ్చింది, డిజైన్లో వస్తుంది అన్నమాట. ఆ ఫోటోలాగా ఉంటే శారీ మొత్తం ఓవరాల్గా అలా ఉంటాయి అన్నమాట. ఇందులో 8 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. శారీ కాస్ట్ వచ్చేసి 600, free shipping all over India, ఎక్కడికైనా పంపిస్తాను. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేసినట్లయితే ఇంకో కొంతమంది చూడటానికి అయితే వీలవుతుందన్నమాట. ఇందులో 8 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి అన్నాను కదా. ఒకసారి అయితే విప్పి చూపిస్తాను ఎలా ఉందో చూడండి. ఇందులో ఈ వీడియోలో ఏ శారీ తీసుకున్నా 50 రూపీస్ అయితే తగ్గించేస్తాను అనమాట. ఇది న్యూ ఇయర్ ఆఫర్ అన్నమాట. ఈ శారీ పళ్ళు వచ్చేసి అలా ఉంటుంది అనమాట. శారీ మొత్తం ఓవరాల్గా అలాగే ఉంటుంది. లైన్స్ అదంతా కూడా వీవింగే, కాంట్రాస్ట్లో వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి శారీ క్వాలిటీ కూడా చాలా బాగుంది. అన్నీ థిక్ కలర్ చార్ట్ వచ్చిందనమాట. ఇందులో 8 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా కావాలితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపిస్తాను. శారీ క్వాలిటీ కూడా చూస్తేనే తెలిసిపోతుంది స్మూత్ తనం ఎలా ఉంది అన్నది. ఇప్పుడైతే ఇంకొక మోడల్లో శారీ కూడా చూపిస్తాను చూడండి, అవి ఎలా ఉన్నాయో. ఇది బార్డర్ వచ్చేసి కలంకారీ డిజైన్లో వస్తుంది అన్నమాట, చాలా బాగుంటుంది. ఇంకొక మోడల్ చూపిస్తాను అన్నాను కదా, ఈ మోడల్ వచ్చేసి ఇందులో 8 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి జంగిల్ థీమ్లో ఉంటుంది అనమాట. అంటే ఏనుగులు, రకరకాల జంతువులు అన్నీ ఉండి చెట్లు అలా ఉంటాయి, అడవులు ఎలా ఉంటాయి అలా ఆ టైప్లో. ఇప్పుడైతే జంగిల్ థీమ్ శారీస్ అయితే ట్రెండింగ్లో ఉన్నాయన్నమాట ఈ శారీస్ అయితే. ఇందులో అయితే 8 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. క్లాత్ వచ్చేసి ఫ్యాన్సీ క్లాత్ అనమాట. ఇది మెత్తగా స్మూత్గా ఉంటుంది, ఆర్గన్జా టైప్లో, ఒక టైప్ ఆఫ్ ఆర్గంజా టైప్లో ఉంటుంది అనమాట. చాలా బాగుంటాయి. అవన్నీ శారీలో ఉన్న వచ్చింది చెక్స్ అన్నమాట. చెక్స్ కూడా గోల్డ్ వీవింగ్తో ఉంటాయి. శారీ మొత్తం ఎలా ఉంటుందో చూడండి. ఒకసారి అయితే విప్పి చూపిస్తాను ఎలా ఉందో చూడండి. శారీ మొత్తం ఓవరాల్గా ఇలా ఉంటుంది అనమాట. కాంట్రాస్ట్లో వస్తుంది, బ్లౌజ్ కూడా చెక్స్ వస్తుంది, ప్లేన్ వస్తుంది, చాలా బాగుంటుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఇందులో 8 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా కావాలితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. కాస్ట్ వచ్చేసి 520, free shipping all over India, ఎక్కడికైనా పంపిస్తాను. ఈ వీడియోలో ఏ శారీ తీసుకున్నా సరే 50 రూపీస్ తగ్గిస్తాను, లెస్ చేస్తాను. ఇది ఆఫర్ అయితే అన్నమాట. చూడండి, బ్లౌజ్ వచ్చేసి అలా ప్లేన్ వస్తుంది అన్నమాట. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.
ఇంకా ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే, ఈ వీడియో కొత్తగా చూస్తుంటే, మా వీడియోస్ కొత్తగా చూస్తుంటే కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. శారీ అయితే ఇలా ఉంటుందన్నమాట. ఇంకో క్లాత్ కూడా చూడండి, అవన్నీ చెక్స్ అనమాట. దగ్గరికి పెట్టి చూపించాను ఎలా ఉన్నదో. క్లాత్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఇది ఇంకో మోడల్లో వచ్చిందనమాట. ఇది కూడా ఆ టైప్ లాగా ఉంటుంది, కానీ ఇందులో కొమ్మలు వచ్చి చిలకలు వస్తాయి అన్నమాట. ఇందులో కూడా 8 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. కాకపోతే ఇది ప్లెయిన్, కాంట్రాస్ట్ బ్లౌజ్ రాదు, సేమ్ బ్లౌజ్ వస్తుంది అన్నమాట. ఒకసారి అయితే విప్పి చూపిస్తాను ఎలా ఉందో చూడండి, అప్పుడు మొత్తం డిజైన్ మొత్తం అర్థమైపోతుంది మీకు. శారీస్ అయితే క్వాలిటీ చాలా బాగుంటుంది అనమాట, స్మూత్గా మెత్తగా ఉంటుంది. ఇందులో 8 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి అన్నాను కదా. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 520, free shipping all over India, ఎక్కడికైనా పంపిస్తాను. ఎవరికైనా కావాలితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఈ వీడియోలో ఏ శారీ అయినా సరే తీసుకున్న 50% 50 రూపీస్ అయితే డిస్కౌంట్ అయితే అనమాట. 50 రూపీస్ అయితే తగ్గించేస్తాను. శారీ మొత్తం ఎలా ఉంటుందో చూడండి. శారీ మొత్తం అలా ఉంటుంది అనమాట. ఓవరాల్గా అదే లుక్లో వస్తుంది. సేమ్ అదే కలర్ బ్లౌజ్ కూడా వస్తుంది అనమాట. చూడండి ఎలా ఉందో. శారీ మొత్తం ఓవరాల్గా ఇలాగే ఉంటుంది. చాలా బాగుంది క్వాలిటీ వచ్చేసి. చూడండి చెక్స్ ఎలా ఉన్నాయో. ఇప్పుడు ఈ శారీస్ అయితే ట్రెండింగ్లో ఉన్నాయన్నమాట. ఇప్పుడు వచ్చేసి కలంకారీ డిజైన్లో అయితే చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి డైలీ వేర్లో ఉన్నాయన్నమాట. డైలీ వేర్లో సింపుల్గా smooth cloth, georgette cloth, flowers కూడా చాలా బాగున్నాయి. ఇందులో ఒక డిఫరెంట్ కలర్స్ వస్తాయి, లైట్ కాకుండా థిక్ కాకుండా వస్తాయి అన్నమాట. ఇందులో అయితే 8 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా కావాలితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. కాస్ట్ వచ్చేసి 350, free shipping all over India, ఎక్కడికైనా పంపిస్తాను. ఒకసారి అయితే విప్పి చూపిస్తాను ఎలా ఉందో చూడండి. చెప్తున్నాను కదా, ఈ వీడియోలో ఏ శారీ తీసుకున్నా 50 రూపీస్ అయితే తగ్గించేస్తానని. చూడండి, ఇంకా చాలా చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయకండి. ఇది వచ్చేసి బ్లౌజ్ ప్లెయిన్ వచ్చిందనమాట. అది వచ్చేసి పళ్ళు. శారీ మొత్తం ఓవరాల్గా ఇలాగ ఉంటుంది. కలర్స్ కూడా ఒక డిఫరెంట్గా వచ్చినాయి, థిక్కు కాకుండా లైట్ కాకుండా డిఫరెంట్గా వచ్చినాయి. ఇలాంటి కలర్స్ కూడా రేర్గా దొరుకుతాయి అన్నమాట, అంత డిఫరెంట్గా ఉన్నాయి. శారీ ఎలా ఉందో చూడండి, దగ్గర నుంచి చూపిస్తున్నాను. క్వాలిటీ కూడా చాలా బాగుందన్నమాట. ఇందులో 8 కలర్స్ ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఇప్పుడు వచ్చేసి కలంకారీ డిజైన్లో ఇంకొక శారీ అయితే చూపిస్తాను. ఇది ఓన్లీ యూనిఫామ్ కలర్ వస్తుంది అనమాట. అంటే సింగిల్ ప్యాటర్న్లో వస్తుంది. ఎన్ని శారీస్ కావాలన్నా ఈ కలరే అవైలబుల్గా ఉంటుంది. ఇది కలంకారీ డిజైన్లో వచ్చేసి ఇలా ఉంటుంది అనమాట. శారీ మొత్తం ఓవరాల్గా ఇలా ఉంటుంది. పళ్ళు వచ్చేసి ఎల్లో కలర్లో ఉంది చూసారు కదా. బ్లౌజ్ వచ్చేసి ఎల్లో కలర్లో చిన్న చిన్ని కలంకారీ బొమ్మలు అయితే వస్తుంది అనమాట. ఎల్లో కలర్లో వచ్చింది. శారీ క్లాత్ వచ్చేసి జార్జెట్ క్లాత్, మెత్తగా స్మూత్గా ఉంటుంది.
శారీ కాస్ట్ వచ్చేసి 450, free shipping all over India ఎక్కడికైనా పంపిస్తాను. ఎవరికైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. చూడండి ఎంత బాగుందో. బ్లౌజ్ కూడా చాలా బాగుందన్నమాట. శారీ బ్లౌజు చాలా బాగుంది. స్మూత్గా మెత్తగా ఉంటుంది, అసలు కట్టుకున్నట్టే ఉండదు ఒంటి మీద, అంత లైట్ వెయిట్ శారీస్ అనమాట. ఇప్పుడైతే పట్టు శారీస్లో చూపిస్తాను అనమాట. ఇప్పుడు సిల్వర్ పట్టు అయితే ట్రెండింగ్లో ఉన్నాయి కదా, ఆన్లైన్లో ట్రెండింగ్లో ఉన్నాయి. ఇది వచ్చేసి పర్పుల్ కలర్ అనమాట. చాలా బాగుంటుంది. అదంతా వీవింగేనండి. ఇందులో అయితే 4 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి లైట్ పింక్ కలర్, ఇంకొకటి వచ్చేసి సీ గ్రీన్ కలర్, ఇంకొకటి వచ్చేసి ఎల్లో కలర్ ఉందన్నమాట. ఈ 4 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా కావాలితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. కాస్ట్ వచ్చేసి 900, free shipping all over India ఎక్కడికైనా పంపిస్తాను. శారీ మొత్తం ఎలా ఉంటుందో చూడండి, ఓవరాల్గా అలా ఉంటుంది. శారీ కూడా సేమ్ అదే బ్లౌజ్ వస్తుంది, వీవింగ్లో వస్తుంది అనమాట. ఫుల్ వీవింగ్ వచ్చింది శారీ మొత్తం, చాలా బాగుంటుంది. శారీ మొత్తం ఇలాగే ఉంటుందండి. ఎవరికైనా కావాలితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఈ వీడియోలో ఏ శారీ తీసుకున్నా 50 రూపీస్ అయితే తగ్గించేస్తానన్నమాట. ఈ ఆఫర్ మాత్రం ఒక వన్ వీక్ అయితే పెడతాను. ఈ ఆఫర్ అయితే 1 వీక్ వరకేనైతే ఉంటుందన్నమాట. ఎవరికైనా కావాలనుకుంటే ఈ ఛాన్స్ని వదులుకోకండి. కొద్దిగా ఆఫర్ ప్రైజ్లో అయితే వస్తున్నాయి కాబట్టి 50 రూపీస్ లెస్ చేసేస్తాను ఏ శారీ తీసుకున్నా సరే. అదైనా కొత్త సంవత్సరం కాబట్టి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you all. ఇప్పుడు శారీస్ అయితే పట్టు శారీస్లో ఇన్ని కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, 4 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి చూడండి. లైట్ కలర్స్ కూడా ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయన్నమాట. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you all. Bye.